నెక్స్ట్ వాడికి ఎవడు వచ్చినా సరే ఆంధ్రాలో వాడికి చంద్రబాబు గెలుస్తుండు, బరాబర్ గెలుస్తుండు.
చంద్రబాబు గెలుస్తారు. ఎందుకు అంత ధీమా?
నేను బరాబర్ చెప్తున్నా, తెలంగాణ నుంచి చెప్తున్నా, బరాబర్ చంద్రబాబు గెలుస్తుండు.
ఇక్కడ
ఆంధ్రప్రదేశ్ పోయింది ఈడ, అర్థమైందా? చంద్రబాబు లేకపోతే రేపు పోరగాళ్ళకి ఉద్యోగాలు లేవు, తింటానికి తిండి ఉండవు. ఒరిస్సా టైప్ అడుక్కోవడం పోవాల్సి వస్తుంది చెప్తున్నాను, బరాబర్ చెప్తున్నా.
అవునా?
ఒరిస్సా టైప్ అడుక్కోవాల్సి వస్తుంది. తెలంగాణలో చంద్రబాబు వచ్చినట్టయితే ఇలా ఉద్యోగాలకి ఇబ్బంది లేకుండా పోయేది. ఒకప్పుడు తెలంగాణ టైంలో చంద్రబాబు పుణ్యాన మేము తిన్నాం, అన్నం తిన్నాం మర్చిపోం తెలంగాణలో.
ఓకే.
బరాబర్ చెప్తున్నా, తెలంగాణ మాకు అన్నం పెట్టింది చంద్రబాబు, మాకు ఉద్యోగాలు ఇచ్చింది చంద్రబాబు, అన్నం పెట్టింది, మాకు బతుకుదనం చూపించింది చంద్రబాబు. అట్లాంటి వ్యక్తులు ఎవరైనా మర్చిపోతారా కాకా? మర్చిపోతారా ఎవరైనా?
చంద్రబాబు లేని లోటు కనబడుతుందా తెలంగాణకి?
మాకు తెలంగాణ కనిపిస్తుంది, ఆంధ్ర కనిపిస్తుంది, బరాబర్ కనిపిస్తుంది, బరాబర్ కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు లోటు ఆంధ్ర కనిపిస్తుంది, తెలంగాణ కనిపిస్తుంది. అటువంటి నాయకుడు ఒక లెజెండ్.
అంటే చంద్రబాబు కంటే ఎక్కువ డెవలప్మెంట్ చేశాను, లేకపోతే పథకాలు అన్నమాట నిలబెట్టుకున్నానని జగన్ కానీ వైఎస్ఆర్సీపీ
ఎవడు జగన్ పీకలేదు, ఆడ కేసీఆర్ పీకింది లేదు, ఎవడు పీకింది ఏం లేదు. ఆడ జగన్ పీకింది లేదు, ఆడ కేసీఆర్ పీకింది లేదు. ఏంది ద్వంద్వ ఉంది, తోడు దొంగలు, బరాబర్ తోడు దొంగలు.
అంతే అంటారు.
పక్కా చంద్రబాబు వస్తుండవు, రాబోయే రోజుల్లో తెలంగాణ పని చేస్తాడు, బరాబర్ చెప్తున్నా.
మళ్ళీ.